Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఇంట్లో టైలరింగ్తో పాటు శారీస్ కూడా అమ్ముతానండి. అవి నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చానో, ఎలా తీసుకొచ్చానో మీకు ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా ఎవరైతే నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి నేను మదీనాలో తీసుకున్నానండి. మదీనా హోల్సేల్ షాప్లో తీసుకున్నాను. షాప్ పేరు వచ్చేసి జీ క్రియేషన్స్ అండి. ఇక్కడ ఇంట్లో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ షాపు బెస్ట్ అని చెప్తానండి. ఎందుకంటే ఇక్కడ బెండలు బెండలుగానే కాకుండా లూజ్గా కూడా మనకు ఒక టెన్ పీసెస్ కావాలంటే కూడా ఇస్తారండి. అందుకే చెప్తున్నాను. ఆ టెన్ పీసెస్ కూడా మనకు హోల్సేల్ రేట్లోనే ఇస్తారండి, రీటైల్గా కాకుండా హోల్సేల్లో ఇస్తారండి. మళ్ళీ ఇక్కడ ఓనర్స్ షాప్ వాళ్ళు కూడా కస్టమర్లని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి. మళ్ళీ కొత్తగా శారీస్ అమ్మే వాళ్ళకు కూడా ఏ విధంగా శారీ బిజినెస్ చేయాలనేది కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారండి. ఇక్కడ అన్ని రకాల శారీస్ ఉంటాయండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఆల్ ఆల్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయండి. పట్టులో కానీ, ఫ్యాన్సీ కానీ, డైలీ వేర్ శారీస్ కానీ ప్రతి చీరలు ఇక్కడ దొరుకుతాయండి. మనకు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉందండి. వీళ్ళ దగ్గర మనము చూసుకొని వస్తే ట్రాన్స్పోర్ట్లో పంపించమంటే వన్ డేలోనే మనకు వచ్చేస్తాయండి ట్రాన్స్పోర్ట్లో. అంత మంచిగా వర్క్ చేస్తారండి షాప్ వాళ్ళు కూడా. ఇక్కడ వీళ్ళ దగ్గర మూడు సెక్షన్లు ఉంటాయండి. పట్టు శారీస్ వేరు, డైలీ వేర్ శారీస్ వేరు, గోదాము, ఇట్లా మూడు సెక్షన్లు ఉంటాయండి. మనకు ఎక్కడికి వాళ్ళే తీసుకెళ్ళి చూపిస్తారండి. కొన్ని షాప్ల వాళ్ళు గోదాములకి అస్సలు అలో చేయరు. కానీ వీళ్ళు అలా కాదండి. మాకు ఇక్కడ నచ్చలేదు, మేము అక్కడికి వెళ్ళి గోదాంలో చూసుకుంటామంటే అక్కడికి కూడా వెళ్ళి తీసుకెళ్ళి మనకు చూపిస్తారండి. మనం ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా చీరలు మొత్తం ఎలా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, ఎలా బెండలు కట్టి ఉన్నాయో. కొన్ని షాపులలో అయితే ఇలా ఉండదు కదండి, ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి, కంపల్సరీ ఎంతే తీసుకోవాలనేసి అంటారు కదా. కానీ వీళ్ళ దగ్గర అలా కాదండి, బార్గెనింగ్ కూడా ఉన్నదండి. అంటే మరీ దించరు, ఒక ఒక బెండ్ ఒక శారీకి వచ్చేసి ఒక టెన్ రూపీస్ అట్లా అంతే, అంతకంటే ఎక్కువ దించరండి. అట్లా కూడా తీసుకోవచ్చండి. అలానే ఎక్కువ రేటు చెప్పి దించుతుర్రు అని కూడా అనుకోవద్దు, మా మామూలు రేటే చెప్తారండి. మనకు అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమైపోతుంది. మీరు చూస్తున్నారు కదా శారీస్ ఎలా ఉన్నాయో. నేను వెళ్ళి ఇక్కడే తీసుకున్నానండి. ఫస్ట్ టైం విజిట్ చేశాను, కానీ చాలా బాగా అనిపించింది. అందుకే మీకు వీడియో తీసి పెడుతున్నానండి. నాలాగా మీరు ఎవరైనా ఇంట్లో ఉండి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకు యూజ్ అవుతుంది అనేసి వీడియో అనేది తీసి పెడుతున్నానండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, టైలరింగ్ చేసే వాళ్ళు శారీస్ కానీ బ్లౌజ్ పీసులు కానీ లైనింగ్స్ కానీ అమ్మితే ఇంకా మనకు కొంచెం ప్రాఫిట్ ఉంటుంది అని చెప్పాను కదా. నేను పాటిస్తూనే మీకు ఇలాంటి సలహాలు అనేది ఇస్తానండి, అంతే పా ఇస్తున్నానండి. నాకు మంచి అనిపించే మీతోటి నేను షేర్ చేసుకుంటున్నాను. ఓన్లీ టైలరింగే కాకుండా ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది అనేసి దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది అనేసి చేస్తున్నానండి. నేను ఎలాంటి శారీస్ తీసుకొచ్చినా, ఏ మోడల్ తీసుకొచ్చినా అనేది మీకు కూడా కావాలని అంటే నాకు కామెంట్ చేయండి. నేను నేను తీసుకొచ్చిన శారీస్ మోడల్స్ ఎన్ని బెండలు తీసుకొచ్చినా, ఒక బెండలకి ఎన్ని పీసులు వస్తాయి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూసారు కదా, ప్రజెంట్ ఉన్న కట్ వర్క్ లేస్ శారీస్ అవన్నీ ట్రెండింగ్లో ఉన్న ప్రతి శారీ ఇక్కడ ఉందండి. రోజ్ ఫ్లవర్ హ్యాండ్కి వచ్చిన మోడల్ కూడా ఉన్నాయండి. ప్రతి ఈ మోడల్ లేదు అన్నట్టు లేదు, ప్రతిదీ ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. అందరూ మట్టుకు నాకు సపోర్ట్ చేయండి. మీరున్నారనే ధైర్యం కొద్దీ నేను వీడియోస్ అనేటివి చేస్తున్నానండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్.